దగ్గర నేను నేర్చుకునే పరిస్థితికి వచ్చింది. అంత ఎదిగాడు ఆయన. నేను మొఖమాటం లేకుండా సిగ్గుపడకుండా చెప్పగలను. ఆయన దగ్గర నేను నేర్చుకునే పరిస్థితి వచ్చింది. నేను అంతర్వేదిపాలెం ఐపీసీ చర్చెస్కి చర్చ్కి ఆయన పిలుస్తున్నామని చెప్తుంటే, ఏమండి ప్రవీణ్ పగడాల గారిని పిలవచ్చా అని అంటే ఆయన మా గురువు అండి అని అన్నా. ఆయన శామ్యుల్ ఫిన్నీ గారు, బాబు నీ గురువు అని చెప్పాడంటే మనం నవ్వాడంట. నవ్వి అన్న అలా అంటాడులేండి, ఆయన మా గురువు అన్న అలా అంటాడని. అంటే నేను చాలా క్లియర్గా చెప్పాను, బ్రదర్ మీకు గుర్తుందా లేదు, మీరు నన్ను అడిగారు ఏది రక్షణలో మీరు నాకు టైం ఇవ్వగలరా అంటే, నాకున్న నిరీక్షణతో కమిట్మెంట్ని బట్టి నేను ఇవ్వలేనని మీకు ప్రవీణ్ పగడాలని పరిచయం చేశాను నేను.
అవునండి అవునండి,
అప్పుడు మీరు నన్ను అడిగారు ఈయన బాగా మాట్లాడతారా అంటే, ఈయన ఒకసారి ట్రై చేసి చూడండి నన్ను మర్చిపోతారు మీరు అన్న.
అది వాస్తవం అండి. ఎట్లాగంటే ఆయన మీరు దూరంగా ప్రపంచమంతా తిరుగుతూ పరిచర్య చేస్తూ ఉన్నారు, ఆయన ఇక్కడే తిరుగుతూ నాలో అంటే మమ్మల్ని ఎట్లా మోల్డ్ చేశాడంటే, ఇంతసేపు బ్రదర్ చెప్పినట్టుగా ఆయన మమ్మల్ని కూడా ఒక రకంగా తరబీదు చేస్తూ వచ్చాడండి.
అయ్యా
ఆయన ఓ షేప్ చేశాడు మొత్తానికి. వాస్తవం అది.
అవునండి.
Thank you very much మేము మీరు పరిచయం చేసినందుకు.
యా తర్వాత ఇంకో విషయం ఏంటంటే చెప్పాల్సింది, ఆ హంబుల్ అనేటువంటి మాట అందరూ చెప్తారండి ఆయనకి. అంటే ఇంత కూడా గర్వం ఉండదండి. తనకున్నటువంటి నాలెడ్జ్ ఉన్నదే అటు బైబిల్లో కానీ, లేకపోతే హిందూ గ్రంథాల్లో కానీ, లేకపోతే ముస్లిం గ్రంథాల మీద కానీ తనకున్నటువంటి పట్టు మామూలు కాదండి, మామూలు కాదు. అంత పట్టున్నటువంటి వ్యక్తి, ఆయన మాట్లాడేటువంటి తీరు, ఆయన యొక్క వ్యవహారం అసలు చాలా గొప్పదండి. Is a great model as far as humility is concern. తనకున్నటువంటి నాలెడ్జ్ని తాను తాను ఏదో ప్రదర్శించి గొప్ప అని చెప్పుకోవడానికి ఎప్పుడు ఆయన ప్రయత్నం చేయలేదు. కానీ చాలా కరెక్ట్గా పరిస్థితికి అనుగుణంగా వాడేటువంటి తత్వం ఆయనకున్నదండి. Is excellent man అండి, ఎక్సలెంట్ మ్యాన్. యా, నేను చాలా మందికి పరిచయం చేశానండి. ఆయన యుఎస్ వెళ్తున్నప్పుడు నేను డాలస్ వెళ్తున్నానే, నీకు ఏమన్నా పరిచయం ఉన్నారా అని అంటే అక్కడ చర్చ్ వాళ్ళు పరిచయం చేస్తే ఆ తర్వాత వాళ్ళు నన్ను మర్చిపోయారు. నేను ఈయన ఎవరికైనా పరిచయం చేస్తే నేను చివరికి ఏమన్నాడు, ఏ నిన్ను పరిచయం చేయాలంటే కష్టం బాయ్ ఏ అని అంటే, వాళ్ళు నువ్వు వాడుకొని నన్ను వదిలేస్తున్నారంటే లేదే లేదే అంటాడు ఆయన. Is I miss him so much అండి, I miss him. Yeah.
Brother, ఇంకొక కొన్ని విషయాలు ఇప్పుడు పరిచర్యలో అంటే మీరు చెప్పారు, నన్ను నా ఎప్పుడైనా కూడా ఒక గురువు శిష్యుడు ఎదిగితే సంతోషిస్తారు అనే మాట చెప్తా ఉంటారు. సో ఈ